ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈవేళ మేమేంటంటే మంచి మందు కొట్టుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడు తెల్లదోమ వచ్చేయడం చేత ఏంటంటే ఇప్పుడు ఇబ్బంది అవుతుందండి. కాకపోతే ఇప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు నీళ్ళు తోడుకుంటున్నామండి. ఇక్కడ నుంచే నీరు పట్టుకెళ్తాం. ఏదంటే స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఏంటంటే మాకు ఏంటంటే ఇప్పుడు పొలంకి నీరు పట్టాలి అంటే పొలంకి నీరు కట్టామండి. కట్టడం చేత ఏంటంటే ఇక్కడ నుంచి మనము తోడుకుంటున్నాం నీరు. నీరు తోడుకుని ఏంటంటే ఇప్పుడు దీంట్లో వేస్తామండి. ఏంటంటే స్ప్రేర్లో వేసుకుంటామండి. స్ప్రేర్లో వేసుకొని మందు పిచికారీ చేయడం జరుగుతుందండి. కాకపోతే ఇప్పుడు మందులు కూడా స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఇదండి ఇప్పుడు నింపేసాం. ఇదండి, ఇది నోక్రేన్ అంటారు. ఇది ఏంటంటే తెల్లదోమని బాగా పోగొట్టడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఇదండి చూపిస్తున్నాను. ఇదేంటంటే ఇంకోటి ఉందండి, ఇది స్ప్రైట్ ప్యాకెట్ అండి. ఇది ఏంటంటే తెల్లదోమ మొత్తం అంటే ఏమైనా దోమలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, దోమలు పోవడానికి చాలా మంచిదండి. ఇదేంటంటే తెల్లదోమని వేగంగా పోతాయండి. ఇప్పుడు ఏంటంటే ఎలా పిచికారీ చేసుకుంటారో చూపించడం జరుగుతుందండి. వేసుకుంటున్నాం స్ప్రైట్ ప్యాకెట్ పౌడరు. ఇదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఇదండి ఇప్పుడు నోక్రేన్ చూపిస్తాను చూడండి. ఇదండి నోక్రేన్ ఒక గ్లాసుడు వేసుకోవాలి. అదండి ఆ గ్లాస్తో వేసుకోవాలి నోక్రేన్. అదండి అంటే ఆ రెండు మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్స్ చేసుకున్నాం అంటే ఇప్పుడు కలుపుతాం చూడండి, స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఇది ఏం చేస్తామంటే సుమారు అర ఎకరాకి కొట్టడానికి 8 కలిపామండి. ఇప్పుడు ఏంటంటే ఇదండి ఇప్పుడు స్పేర్లో వేసుకుంటున్నాం. అదండి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని బాగా కలపాలండి. అంటే పౌడర్ అనేది ఉండిపోద్ది కదా, ఆ పౌడర్ ఉండిపోతే మనకి ఏంటంటే ఇది అంటే మెడిసిన్ అనేది ఉండిపోద్ది. ఇదండి ఇప్పుడు ఒక గ్లాసు స్పేర్లో వేసుకున్నాం. అదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి మిక్స్ అవ్వడానికి ఆ పౌడరు మిక్స్ అవ్వదు కదండి, అందుచేత ఏంటంటే ఇందులో మిక్స్ చేసుకుంటామండి. మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే పౌడర్ అనేది బాగా కలుస్తుందండి. కలిసిన తర్వాత ఏంటంటే మేము చెప్పాను కదండి, అంటే మేము మొక్కలకి ఎలా కొడతామనేది చూపిస్తాం. లేదండి, ఇప్పుడు పిచికారీ చేసుకోవడం జరుగుతుందండి. ఇది ఏంటంటే మొత్తం మొక్క మీద మొత్తం తడవాలండి. మొక్క మొత్తం తడితే ఈ తెల్లదోమ అనేది ఉండదండి. ఏదంటే స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇలా కొట్టుకుని ఉంటే మనకేంటంటే తెల్లదోమ అనేది చనిపోవడానికి అంటే చచ్చిపోవడానికి బాగానే ఉంటుందండి. కాకపోతే ఫస్ట్ వీడియో చెప్పాను కదండి, ఫస్ట్ వీడియోలో ఏంటంటే అప్పటికి తెల్లదోమ అనేది రాలేదండి. ఇప్పుడు ఏంటంటే తెల్లదోమ వర్షాలు ఎక్కువ శాతం పడడం చేత ఏంటంటే ఈ తెల్లదోమ అనేది వచ్చేసిందండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మందు కొడుతున్న కొలిది కూడా దోమ అనేది ఎగురుతుందండి. స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది ఏంటంటే ఫస్ట్లో మేము కొట్టేసాం, మాకేంటంటే తెలియక మేము కొట్టేసామండి. ఇప్పుడు ఏంటంటే వర్షాలు ఎక్కువ పడడం చేత మనకేంటంటే ఇప్పుడు తెల్లదోమ అనేది ఎక్కువగా పంటకి వచ్చేసిందండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొడుతున్నాం చూడండి. ఇది ఏంటంటే అంటే ఓన్లీ మొక్కల మీదే పడేటట్లుగా కొట్టుకోవాలండి. అంటే మొత్తం తారులు తారులు టు తారులు కొట్టుకుంటామండి. స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది చూడండి, ఈ తెల్లదోమ అనేది ఇది మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుందండి. పనిచేయడం చేత ఏంటంటే ఏదండి ఇప్పుడు ఎగురుతుంది తెల్లదోమ. ఏదండి అంటే మనకి ఏంటంటే ఆ దోమ అనేది ఎక్కువగా కనిపించదు. కాకపోతే మనకి తెల్లదోమ వచ్చిందనేసి చూపిస్తున్నాం చూడండి. అంటే ఇప్పుడు ఇవి చిన్న మొక్కలు కదండి, ఆ పెద్ద మొక్కల్లో అయితే తెల్లదోమ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాకపోతే ఇదేంటంటే రెండోసారి మళ్ళీ కొట్టడం చేత జరుగుతుందండి. అదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదేంటంటే తెల్లదోమ అనేది అంటే చనిపోద్దండి, పక్కా చనిపోద్ది. ఈ ఈ మెడిసిన్స్ని ఇలా కొట్టుకోవాలండి. ఏంటంటే ఇప్పుడు తారు ఇప్పుడు మూడు తారులు ఉన్నాయి కదండి, మూడు తారులు మిక్స్ చేసుకొని కొట్టుకుంటే మనకి ఏంటంటే ఇది ఏంటంటే పవర్ స్పేర్ కాదండి. మా దగ్గర మొత్తం 2 స్పేర్లు ఉన్నాయి. కాకపోతే పవర్ స్పేర్ అనేది కొద్దిగా అందించలేకపోతున్నాం వాటర్, ఎందుకంటే ఎక్కువగా వాటరు అందించాలండి. ఇప్పుడైతే మేము ప్రస్తుతానికి ఏదండి చిన్న స్పేర్తో కొట్టుకుంటాం. ఇది సుమారు ఒక 16 లీటర్స్ ఉంటాయండి. పెద్దదైతే 20 లీటర్స్ ఉంటాయి. అది ఏంటంటే ఇది కరెంటుతో ఓన్లీ నడుస్తుందండి. అదంటే ఓన్లీ పెట్రోల్తో నడుస్తుందండి. పెట్రోల్తో నడడం చేత ఏంటంటే మనము ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా అందించాలండి. ఇది అనుకోండి ఒక బింది వాటర్తో సరిపోద్ది. బింది వాటర్తో మనం ఏంటంటే చేసుకోవచ్చండి. అంటే తక్కువ టైంలో ఎక్కువగా చేసుకోవచ్చండి. అంటే ఇది ఎక్కువ టైం పడుద్ది. కాకపోతే అది పవర్ స్పేర్ అనేది తక్కువ టైంలో పని అయిపోద్ది. కానీ ఇది అనుకోండి ఎక్కువ విశ్రాంతిగా ఉండొచ్చు. దాని వెనకత్తలు అయితే పవర్ స్పేర్ వెనకత్తలా పరిగెట్టాల్సి వస్తుంది. ఇదే నాకు తెలిసినంత వరకు రైతులకి, అంటే నేను ఒక రైతు బిడ్డను కాబట్టి చెప్తున్నాను చూడండి. ఇలా అయితే మనకి చాలా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు ఇదంతా ఉంది కదండి, ఇప్పుడు ఈ తారి అయిపోయింది కదండి 3. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ 3 తార్లు కొట్టుకుంటామండి. అదండి చూపిస్తున్నా. అంటే మనకేంటంటే ఇది చాలా బెనిఫిట్ అండి. ఈ పవర్ స్ప్రేయర్ అంటే కొద్దిగా కష్టం, అంటే వాటర్ వేగంగా అందించాలి. ఇదనుకోండి మనకి స్లోగా అందించుకోవచ్చు. కేవలం 16 లీటర్సే పడతాయి. దీంతో మొత్తం 3 పువ్వులు ఇస్తారండి. 3 పువ్వుల్లో ఏంటంటే ఇది మామూలుగా పువ్వు అండి, ఇంకోటి ముద్దగా ఉంటుంది. సేమ్ ఇలాంటి పువ్వులే 3 ఇస్తాడండి. ఆ 3 కూడా మిక్స్ చేసుకొని మనము కొట్టుకోవడం మంచిదండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ పువ్వే వాడతామండి. అంటే ఎక్కువగా ఏంటంటే ముద్ద వేసే పువ్వు కొట్టాలి, కానీ ఇప్పుడు ఏంటంటే ఈ పువ్వే మనకి చాలా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు చాలా బెనిఫిట్ అండి. అంటే ఎక్కువగా నీరు పడాలండి. ఆ నీరు పడడం చేత ఏంటంటే మనకి ఉండే తెల్లదోమ అనేది ఎక్కువ శాతం పోవడానికి చాలా అవకాశం ఉంటుందండి. అందుకే నేనేంటంటే సూచిస్తున్నానంటే ఇప్పుడు పవర్ స్ప్రేయర్ కంటే ఈ స్ప్రేయరే మంచిదండి. ఎందుకంటే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఆ పవర్ స్ప్రేయర్ కంటే కొద్దిగా అంటే బెనిఫిట్స్ ఇవే బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.